స్థానిక జేఎన్ రోడ్ జేకే గార్డెన్స్ నందు ఎమెర్జెన్సీ డే కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రధాన వక్తగా ఓలేటి సత్యనారాయణ, వివిధ కళాశాలల నుండి ఐదు వందల మంది విద్యార్థులు మరియు పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి తన అధికారాన్ని నిలుపుకోవడానికి ఎలాంటి రాజ్యాంగ విరుద్ధమైన పద్ధతులైనా అవలంబించే చరిత్ర ఉందనే విషయం ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ నిరంకుశత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ సమయం దేశంలో ప్రతి ఒక్కరూ చూశారని, కాంగ్రెస్ మరియు దాని భాగస్వాముల కుట్రలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే కాకుండా ఈ రోజుకి ప్రజాస్వామ్యంకు ప్రమాదకరమని, అదేవిధంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితుల విషయంలో కాంగ్రెస్ నాయకులు ఈవీఎంల విషయంలో నిరాధారణ ఆరోపణలు చేయడం ద్వారా ప్రజల్లో ప్రజా తీర్పు మీద ప్రశ్నలు లేవనెత్తడం, విపరీతమైన అల్పసంఖ్యాకుల బుజ్జగింపు రాజకీయాలు మరియు ఓటు బ్యాంకు విభజన వ్యూహాలే కాకుండా ఎన్నికల సమయంలో హింస మరియు ఓటర్లను భయకంపితులను చేయడం, రాజ్యాంగ మరియు రాజ్యాంగ విధానాలపై గౌరవం లేకుండా ప్రవర్తించడం కాంగ్రెస్ పార్టీ నైజమని, కాంగ్రెస్ కుటిల రాజకీయాలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో అవినీతి వ్యవహారాల వలన ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని అలహాబాద్ హైకోర్టు ఆమె ఎన్నిక రద్దు చేసిందని, ఆ సమయంలో అధికారం చేజారనివ్వకుండా ఉండడం కోసం ఇందిరాగాంధీ జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి అర్ధరాత్రి మంత్రి మండలికి ముందస్తు సమాచారం లేకుండా అత్యవసర పరిస్థితిని ప్రకటించేందుకు గాను రాష్ట్రపతిచే బలవంతంగా సంతకం చేయించి ఎమర్జెన్సీని విధించిన నిరంకుశత్వం కలిగిన ప్రధానిగా ఇందిరాగాంధీ చరిత్రలో నిలిచిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోడూరు లక్ష్మీనారాయణ, యనుమల రంగారావు, కారుపాటి వివేకానంద, కురగంటి సతీష్, బేతిరెడ్డి ఆదిత్య, కాలేపు సత్యసాయిరాం, మరుకుర్తి కుమార్ యాదవ్, సుంకర భాలు, వీర వీరాంజనేయులు, గుర్రాల వెంకట్రావు, ఆకుల శ్రీధర్, మోడీ సత్యబాబు, మద్దిపాటి రజని, కొత్తపల్లి గీత, డాక్టర్ అనురాధ, కారుటూరి శ్రీనివాస్, పాతూరి రవిశంకర్, తంగెళ్ల శ్రీనివాస్, చాగంటి నరసింహరావు, పరిమి ఉమాదేవి, మోహిని, మీనాక్షి, పి బాబ్జీ, సిద్ధాని వెంకట్, ఆచారి, మోచి నరేంద్ర సింగ్, పైబోయిన సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాట దినం అనేది అనాదిగా భారతీయ జనతా పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఎమర్జెన్సీని ప్రవేశపెట్టడం, ఇందిరాగాంధీ దేశంలో అన్ని రాజ్యాంగ వ్యవస్థల్ని, కోర్టు, పార్లమెంటు, పత్రికా రంగాన్ని పూర్తిగా అణిచివేస్తూ వార్తలు రాకుండా, వార్తలు రాస్తే కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తున్న సందర్భంలో వాళ్ళ పత్రికలను కూడా బ్యాన్ చేసేటువంటి పరిస్థితి. అనేక దేశంలో ఉన్నటువంటి అనేక మంది రాజకీయ నాయకుల్ని జైల్లో పెట్టి పంతొమ్మిది నెలలు జైల్లోనే మగ్గేటువంటి పరిస్థితిని, అలానే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అనేకమైన సార్లు సవరించడం, ఆర్టికల్ ఫార్టీ టూని అనేకమైన సార్లు దుర్వినియోగం చేయడం, ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని చిన్నాభిన్నం చేసేటువంటి పరిస్థితిని జాతికి గుర్తు చేయాలి ప్రతి సంవత్సరం కూడా ఈరోజు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వర్తించడం జరిగింది. ఇది అన్ని జిల్లా దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఆ సందర్భంగా ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.